దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. దేవుడు తన వాక్యం చేత మనల్ని బలపరచును గాక. నిన్న కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం చదువుకున్నాం కదా. ఈరోజు కీర్తనలు 28వ అధ్యాయము మనం చదువుకున్నాము. దాంట్లో నుంచి కొన్ని మాటలు దేవుడు
39, 39, 28.
37 నిన్న, క్షమించాలి, నిన్న చదువుకున్న 37, ఇవాళ 38. 38 అధ్యాయం నుంచి దేవుడు కొన్ని మాటలు మనకి తన మనసు మనకి దేవుడు బయలుపరచును గాక, తెలియచేయును గాక, తన వాక్యము మనకి బోధించును గాక. కొన్ని మాటలు చూసుకుందాం. ఇక్కడ మొదటి అధ్యాయంలోనే యెహోవా, ఇది దావీదు గారు రాసిన జ్ఞాపకార్థ కీర్తన అంట. ఆయనకి ఇది ఒక జ్ఞాపకార్థ కీర్తనగా ఈ కీర్తన ఆయన రాశాడు. దావీదు గారు రాసినటువంటి జ్ఞాపకార్థ కీర్తన ఇది. తన యొక్క బాధల్లోనూ తన శత్రువులు తన మీద తనని బాధించినప్పుడు, తన శత్రువులు మాటల చేత అతన్ని కృంగదీసినప్పుడు తాను దేవుని ఎదుటకు వచ్చి దేవునితోనూ తనకి కలిగిన బాధని పంచుకుంటూ, అది మాత్రమే కాకుండాను ఇక్కడ దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఏమనంటే, యెహోవా కోపద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము. అంటే ఇది శత్రువు తన మీద హెచ్చుగా శత్రువు చేతికి నన్ను అప్పగించొద్దని కిందకెళ్ళేసరికి చూస్తాము. ఈ మాటలు ఎట్లా ఉన్నాయంటే, దేవుడు దావీదు గారిని ఏదో బాధిస్తున్నట్టు, దావీదు గారి మీద దేవుడు ఆయన్ని పగబట్టి ఆయన మీద ఆయన ఏదో హింసిస్తున్నట్టుగాను ఆయన అంటున్నాడు. యెహోవా కోపద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము. నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగానున్నది. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచి పోయెను. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీద పొరలిపోయినవి, నా దోషములు నా తల మీద పొరలిపోయినవి. నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. ఇక్కడ ఫస్ట్ వచనాన్ని చూస్తే దేవుడేదో భారము దావీదు గారి మీద పెట్టినట్టుగాను, ఆ భారం చేత అతను ఇబ్బంది పడుతున్నట్టుగాను దేవుడితోనూ తన మాటలు చెప్పుకుంటున్నాడు. అయితే ఇక్కడికి వచ్చేసరికి మరలను మూడో వచనంలోకి వచ్చేసరికి ఎందుకు ఆయనకి దేవుని యొక్క కోపము ఆయన మీదకి వచ్చింది, ఎందుకు దేవుడు కోపోద్రేకుడై ఆయనను గద్దించుతున్నాడు, దేవుని ఉగ్రత ఎందుకు దావీదుని శిక్షించడానికి కారణమైందనేది కూడా ఇక్కడ మనకు కనపడుతుంది. ఏంటంటేని 3లో ఇలా అంటున్నాడు కదా, నీ కోపాగ్ని వలన నా ఆరోగ్యము నా శరీరమును విడిచి పోయెను. అది రెండో లైన్లో వచ్చేసరికి ఏమంటున్నాడు ఆయన, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీద పొరలిపోయి ఉన్నవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. ఇక్కడ ఈ మొదటి 1-2 వచనాల్లో వచ్చేసరికి కరెక్ట్గాను దేవుడు కావాలని అతన్ని శిక్షించినట్టు, ఏంటి దేవుని యొక్క ఉగ్రత అతని మీదకి వచ్చినట్టు అనిపించినప్పటికీ కూడా ఆయన మాట అలా ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి ఈ మూడో వచనం వచ్చేసరికి ఆయన చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నా పాపములను బట్టి, నా దోషములను బట్టి, నా దోషములు నా పాపములు ఎలా ఉన్నాయంటున్నాడు ఆయన, నేను మొయ్యలేనంత భారముగా ఉన్నాయి అంటున్నాడు ఆయన. ఇప్పుడు దేవుడు మనల్ని ఒకవేళ ఏదన్నా ఒక శిక్షగా అప్పగించాలనుకుంటేనే మనము తప్పించుకోగలుగుతామా? దేవుని యొక్క ఉగ్రత నుంచి మనం విడిపించబడగలుగుతామా? మనల్ని విడిపించేవాడు ఎవడు? ఎవడన్నా ఉంటాడా దేవుని చేతుల నుంచి మనల్ని తప్పించటానికి? కానీ దేవుడు రక్షిస్తే శిక్షించేవాడు ఉండడు, దేవుడు శిక్షిస్తే తప్పించేవాడు కూడా ఉండడు. అలాంటిది ఇక్కడ. కానీ మరి ఈ శిక్ష అనేది, మనిషికి శిక్ష అనేది ఎందుకు వస్తుంది? మనిషికి శిక్ష అనేది ఏ విధంగా వస్తుందంటేని కేవలము మనిషి శిక్షను స్వయంకృత అపరాధాల వల్ల తెచ్చుకుంటాడు. ఎందుకంటేని మనిషి యొక్క ఆలోచనలు, తలంపులు సొంత స్వాభావికంతో కలిసి నడుస్తాడు కాబట్టి సొంత ఆలోచనలు సొంత నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తూ ఉంటాడు కాబట్టి ఆ మనిషికి అవి కొన్నిసార్లు ఎదురు తిరుగుతాయి. ఏంటి ఎదురు తిరగటం అంటేనే, కొన్ని దేవుడిలో ఉన్నంత వరకు, దేవుని యందు నిలిచి నడిచినంత వరకు కూడా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అయితే కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటేనే, నేను దేవుళ్ళలో బాగానే ఉన్నాను, నేను దేవుని యందు నిలబడే ఉన్నాను, నేను దేవుని యందు ఎటువంటి ఇబ్బంది లేదు నాకు, నేను దేవుడిలోనూ కొనసాగుతున్నాను అని అనుకుంటాము. కానీ అప్పటికే మనము దేవుడి నుంచి తప్పిపోయి కొంతకాలము గడిచిపోద్ది.
ఎందుకు అలాగా గడిచిపోద్ది అంటేనే మనం ఏమనుకుంటామంటే నేను బాగానే ఉన్నా కదా అని చెప్పేసి అనుకుంటాము. అయితేని ఇది మనము తప్పిపోయిన సంగతి, మనము దేవుడి నుంచి వేరే జీవిస్తున్న సంగతి మనం ఎప్పుడు గ్రహించగలుగుతాము అంటేనే ఏదన్నా ఒక శిక్ష మన మీదకి వచ్చినప్పుడో లేదంటేనే మన మీద ఏదన్నా ఒక భారం పడినప్పుడో మనం అనుకుంటామన్నమాట. ఏమనంటే అప్పుడు ఆ భారము మన మీద ఉన్నప్పుడు మనము ఒకసారి ఆలోచనలోకి వెళ్తాం. అప్పుడు ముందొచ్చే ఆలోచన కూడా, అప్పుడు కూడా ముందొచ్చే ఆలోచన ఎలా ఉంటుందంటే, ఏంటి నేను బాగానే ఉన్నాను కదా, నా మీదకి భారం ఎందుకు వచ్చింది, నేను దేవుణ్ణి ప్రతిదీ నేను అడుగుతూనే ఉన్నాను కదా అంటే ప్రార్థన చేస్తాము, వాక్యం వింటాము, చర్చికి మానము, దేవుని యొక్క కార్యకలాపాల్లో పాల్గొంటాము, అన్నీ చేస్తాం. కానీ అన్నీ చేసినా సరే కొన్ని కొన్నిసార్లు మరి ఎందుకు మనకి ఇది ఈ దేవుడు వచ్చేదాన్ని మనకెందుకు చూపించడు, తప్పించడు అంటేనే ఆయన యొక్క హృదయాన్ని హత్తుకునే అంత సమీపంగా మనం ఉండం. ఎందుకంటేని ఇప్పుడు ఒక తల్లి మనసు, ఒక తండ్రి మనసు, ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కొడుకులు లేదంటే ఒక నలుగురు ఐదుగురు కూతుళ్ళు ఉన్న ఒక కుటుంబం అయితే ఆ కుటుంబంలోనూ ఉన్న తల్లిదండ్రులు ప్రతి విషయాన్ని కూడాను అందరితోనూ సమానంగా పంచుకుంటారా అంటేని అందరితోనూ సమానంగా పంచుకోలేరు. కుటుంబ సభ్యులే, అందరి మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళకి కలిగిన ఆస్తి అందరికీ సమానంగానే ఇస్తారు వాళ్ళు. కానీ వాళ్ళ యొక్క మనసులో ఉన్న వేదన కానీ, సంతోషం కానీ, లేకపోతే వాళ్ళకి కలిగిన ఆలోచనలు, తలంపులు కానీ, వాళ్ళు చెయ్యబోయే దానికోసం ఏంటి ఆ యొక్క హృదయాన్ని అత్తుకున్న కొడుకో లేదంటే హృదయాన్ని అత్తుకున్న కూతురో ఉంటుంది, వాళ్ళతో మాత్రమే పంచుకుంటారు. ఏంటి ఇప్పుడు ఆ మిగతా వాళ్ళకు కూడాను ఒక భావన వస్తుంది, ఏదైనా సరే వాడికే చెప్తారు, లేదంటే ఏదైనా సరే ఆమెకే చెప్తారు కదా అని చెప్పేసి ఒక భావన ఉంటుంది. అయినంత మాత్రాన్ని ఈయన వాళ్ళకి తండ్రి కాకుండా పోతాడా, లేదంటే వాళ్ళు పిల్లలు కాకుండా పోతారా కదా. అయితే ఇప్పుడు ఇలాగని ఆ నష్టం వచ్చినా తల్లిదండ్రులు అందరితో పంచుకోకపోయినా ఆ మాట వినేవాడితోనూ, మాట విని ఆ సాయపడే వాళ్ళతోనూ పంచుకుంటారు. ఇట్లాగని మనము కూడా దేవుని పిల్లలమై ఉన్న మనం కూడాను అన్ని ఆ కుటుంబంలో వాళ్ళమే, అదే కుటుంబంలో జీవిస్తున్నాం మనం కూడా. మనకి తండ్రికి సహవాసం కాదు, అనుబంధమే ఉంది.
తండ్రితో మనకి తండ్రి అయిన దేవునితో అనుబంధమే ఉంది. తన రక్తం చేత మనల్ని కూడా దేవుడు కడిగాడు. ఏంటి, తన యొక్క రక్త మాంసములలో మనం కూడా పాలువారం అవుతున్నాం. ఆయన యొక్క రక్త మాంసాలు మనం కూడా భుజిస్తున్నాం. ప్రతి నెల బల్లారాధనలో మనం కూడా చేతులు పెడుతున్నాం. అయినప్పటికీ కూడాను మరి మన మీదకి దోషం ఎందుకు వస్తుంది? మన మీదకి పాపం ఎందుకు మన మీద ఏలుబడి చేస్తుంది? లేకపోతే మనము రాబోయే దానిని మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాము అంటేని, దేవునికి సమీపంగా దేవుని ఇంట్లోనే ఉంటానే, దేవునితో పాటు దేవుని యొక్క ఆవరణంలోనే ఉంటాము, కానీ దేవుని మాట వినలేని వారుగా ఉంటామన్నమాట. ఇప్పుడు ఒకసారి ఏలీ గారిని కనుక మనము ఈ సందర్భంలో గుర్తు చేసుకుంటే, ఏలీ గారు తెలుసు కదా, సమూయేలు గారి యొక్క గురువు గారు ఏలీ గారు. ఏలీ గారు ఎక్కడున్నాడు? దేవుని సన్నిధిలోనే ఉన్నాడు. ఆయన దేవుని సన్నిధిలోనే ఉన్నాడు, దేవునికి బలులు అర్పిస్తున్నాడు. ఏలీ గారి కుమారులు కూడా దేవుని సన్నిధిలోనే పెరుగుతున్నారు. కానీ అప్పటికేని కొంతకాలం నుంచి దేవుని యొక్క వాక్కు ఏలీ గారికి బయలుపరచబడటం ఆగిపోయింది. ఆగిపోయింది కదా అని చెప్పి ఈయన సన్నిధిని విడిచిపెట్టేసి ఏమి బయట ఏమి తిరగట్లా. అప్పటికి దేవుని సన్నిధిలోనే ఉంటున్నాడు ఆయన, దేవుని కాపుదల ఆయనకు ఉంది. అయితే సమూయేలు గారు వచ్చేసరికి సమూయేలు గారికి బయలుపరచబడింది దేవుని వాక్కు కదా. ఆ వాక్యం మనం చదువుకుంటుంటేనే ఆ వాక్యంలో ఉంటుంది కదా, చాలా కాలం నుండి యెహోవా వాక్కు ప్రత్యక్షము కావట్లేదు అని చెప్పేసి మనం చూస్తాం. ఇప్పుడు ఏలీ గారు దేవుడి సన్నిధిలోనే ఉన్నాడు, కానీ ఏమి వినలేని వాడుగా ఉన్నాడు, దేవుని యొక్క స్వరాన్ని వినలేని వాడుగా ఉన్నాడు. కానీ సమూయేలు గారు ఆ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవాది దేవుడు పిలిచినప్పుడు సమూయేలు గారు విన్నాడు, కానీ గుర్తించలేని వాడుగా ఉన్నాడు కదా. అంతకుముందు ఎప్పుడు వినలేదు. సమూయేలు గారు విన్నాడు, గుర్తించలేని వాడుగా ఉన్నాడు. గురువు గారు పిలుస్తున్నారేమో అనుకుని పద్దాక గురువు గారి దగ్గరికి వెళ్తున్నాడు. కానీ ఏలీ గారు వినేవాడుగా లేడు, కానీ ఆ యొక్క స్వరాన్ని మాత్రం గుర్తించగలుగుతాడు. అర్థమైంది ఇక్కడ? ఏలీ గారు దేవుని మాట వినట్లా, కానీ దేవుడు మాట్లాడితే ఎలా ఉంటుందో ఏలీ గారికి తెలుసు. ఎందుకంటే అంతకుముందు ఆయన దేవుని యొక్క వాక్కు విన్నాడు. దేవుని మాట్లాడితే స్వరము ఎలా ఉంటుందో ఏలీ గారికి తెలుసు. మరి పద్దాక ఆయనతో ఆయన ఇంట్లో దేవాది దేవుని సన్నిధిలో ఉంటానే వినట్లా దేవుడు చెప్తుంటే. కానీ ఏలీ గారు, సమూయేలు గారు ఏం చేశాడు?
దేవుని సన్నిధికి వచ్చాడు, దేవుని సన్నిధిలో ఉంటున్నాడు, దేవుడు పిలుస్తున్నాడు, కానీ దేవుడే పిలిచాడని గుర్తించలేని వాడుగాను గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు సమూయేలు గారు చేసింది తప్పు అనుకుందామా అంటేని అప్పటికి చాలా కాలం నుంచి దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షము కాకుండా ఆగిపోయి అప్పుడే దేవుని సన్నిధిలోనూ ఉన్న ఆ యొక్క సమూయేలు గారు దేవుని యొక్క హృదయానికి దగ్గరగా ఉండటం మొదలుపెట్టేసరికి దేవుడు కూడా మాట్లాడటం మొదలుపెట్టాడు కదా. ఇట్లాగా ఇప్పుడు మన యొక్క మన మీదకి లేదంటే ఇక్కడ దావీదు గారు పలుకుతున్న యొక్క మాటని కనుక మనము చూస్తే ఇక్కడ ఆయనకి యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము అని ఆయన అంటానే ఈ మాట అంటున్నాడు కదా. నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగా నున్నది అని చెప్పేసి అంటున్నాడు. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచి పోయెను. ఇదన్నీ కూడాను ఎందుకంటున్నాడంటే ఈ మాట మనం ఈ మాట మనం చూస్తుంటేని ఒకవేళ దేవుడు ఏంటి దావీదు గారి మీద ఏమన్నా పగబట్టాడంటావా? ఎందుకు దావీదు గారు ఎంత నిట్టూర్పు కలిగిన మాటలు అంటున్నాడు? నీ చెయ్యి నా మీద భారంగా ఉందంటున్నాడు. అసలు ఒకవేళ దేవుడే గనక ఆ చెయ్యిని భారంగా ఉంచాలనుకుంటే ఎవరు తప్పించుకోగలుగుతారు? ఆయన యొక్క దక్షిణ హస్తం కింద నుంచి ఎవరన్నా తప్పించుకోగలుగుతారంటేనే అది ఎవరి వల్ల కూడా కాదు. కానీ కిందకొచ్చి చూసేసరికి ఏమంటున్నాడు ఇక్కడ ఆయన? ఏమంటున్నాడు? నా పాపములను బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీదుగా పొరిలి పారి ఉన్నవి. ఇప్పుడు ఇక్కడ ఏమి బరువు ఉందా ఆయన నెత్తి మీద? అమ్మా
నా దోషములు నా తల మీదుగా పొర్లి ఉన్నవి.
వాక్యం కరెక్ట్గా చూడాలి. ఇక్కడ ఫస్ట్లో ఏమంటున్నాడు ఇక్కడ?
నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత
నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి అన్నాడు, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది అన్నాడు. ఏంటి ఇక్కడ కిందకు వచ్చి చూస్తే ఏమంటున్నాడు? నా దోషములు నా తల మీద పొరులు పారుచున్నవి.
పొర్లిపోయినవి.
ఏమున్నాయి ఆయన తల మీద? ఆయన ఏదైతే దోషాలు చేస్తున్నాడో ఆ దోషాలు ఆ తల మీద నిలిచి ఉన్నాయి. ఇప్పుడు ఆ దోషము నిలిచి ఉండేసరికి ఈ దోషమంతా కూడాను ఆయన మీదకి ఎలా కనపడుతుందంట? అదొక భారముగా కనపడుతుంది. ఈ భారముగా కనపడేసరికి ఇప్పుడు దేవుడు పాపాన్ని ప్రేమించి పాపాన్ని వెంబడించేవాడా దేవుడంటే? దేవుడు పాపిని మాత్రమే ప్రేమిస్తాడు, పాపాన్ని మాత్రం ద్వేషిస్తాడు. పాపం జోలికి దేవుడు వెళ్ళడు కదా. ఇప్పుడు మరి ఈ దావీదు గారి మీద ఏమున్నాయి? దావీదు గారి నెత్తి మీద ఏమున్నాయి? అక్కడ చూడాలి వాక్యం.
నా పాపమును బట్టి నా స్వస్థత లేదు.
నా పాపములు స్వస్థత లేదు, నా దోషములు ఏమున్నాయంట?
నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి. దోషములు
దోషములు ఉన్నాయంట ఆయన తల మీద.
నేను మోయలేని బరువుల వలె
నా మోయలేనంత బరువు కలిగిన పాపాల వల్ల, ఆయన చేసిన పాపం వల్లేమో ఎముకలలో స్వస్థత లేదు ఏంటి. కానీ ఆయన చేసిన దోషాలు ఎలా ఉన్నాయంటేనే ఆయన నెత్తి మీద భారంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పాపం ఉండటం వల్ల ఈ పాపము, ఈ యొక్క అస్వస్థత ఏదైతే ఆ ఎముకలకి స్వస్థత లేదు, నాలో ఆరోగ్యం నన్ను నా దేహాన్ని విడిచి వెళ్ళిపోయిందని చెప్పేసి ఏదైతే ఆయన అంటున్నాడో నిజమే కదా. దేవుడు లేని ఇల్లు ఎలా ఉంటుంది? దేవుని లేని, ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించే మందిరంలోనూ అదే దేవుణ్ణి కాకుండా వేరొకళ్ళని ఎవరినన్నా ఆరాధిస్తూ ఉంటే ఆ మందిరంలో పరిశుద్ధత ఉంటుందా? ఆ మందిరపు స్థాయికి పరిశుద్ధులు ఎవరన్నా చేరగలుగుతారా? ఆ మందిరములో పరిశుద్ధాత్మను గురించిన సునాదం వినపడుతుందంటే వినపడదు. అక్కడ ఏముంటే వినపడుద్దంటేనే పరిశుద్ధాత్మ నివసించే స్థానముగాను మనిషి యొక్క దేహం ఉంది. మన దేహాలు దేనికి నిలయమై ఉన్నాయి? దేవుని యొక్క ఆత్మకి మనము నిలయాలుగా ఉన్నాం కాబట్టి మనలో ఏమి నివసించినప్పుడు మనము ఆనందించగలుగుతాము. మన మీద ఏ భారం ఉండదంటేనే పరిశుద్ధాత్మకి మనము స్థానం ఇచ్చినప్పుడు, మనలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి నివసింపజేయడానికి ఇష్టపడ్డప్పుడు మన దోషాలు మన మీద ఏలుబడి చేయవు, మన పాపాలు మన మీద అధికారం చలాయించవు. అప్పుడు ఈ ఈ ఇది ఏదైతే నా ఎముకలకి స్వస్థత లేదంటున్నాడో దావీదు గారు, ఈ ఎముకలకి స్వస్థత లేని సమయమందు ఏంటి ఈయన ఏం చేశాడంటేనే అప్పటికి కొంతకాలము ముందు జ్ఞాపకార్థ కీర్తన అన్నాడు కదా, ఆయన చేసిన పాపాన్ని బట్టి, లేదంటే అప్పుడు ఆయన మీద ఏలుబడి చేస్తున్న పాపాన్ని బట్టి ఆయన చేసిన పాపాలు గుర్తు చేసుకుంటున్నాడు. ఆయన గుర్తు చేసుకుంటుంటే ఆయన ఏం దోషం చేశాడు, ఏం పాపం చేశాడంటేని దేవాది దేవుడే అంటున్నాడు, దావీదు ఆ ఒక్క తప్పు తప్ప మరేమీ కూడా చేయలేదు అని చెప్పేసి అంటున్నాడు. ఆ ఒక్క తప్పు ఏం తప్పు చేశాడంటేని దావీదు గారు చేసిన తప్పు ఏంటంటే అమ్మా బెత్షెబాతోను పాపం చేయటం కదా.
పాపం చేసి
తన పొరుగువాని భార్యని ఆశించటం దావీదు గారు చేసిన తప్పు. అది మాత్రమే కాకుండాను ఏంటి ఉరియాని సంపించటం దావీదు గారు చేసిన తప్పు. ఈ పాపాలు ఏమైపోయినాయి అంటేని ఆయన నెత్తి మీద మొయ్యలేని భారంగా ఉండిపోయి, ఈ మొయ్యలేని భారాన్ని పెట్టుకుని హృదయంలోనూ సంతోషం కలుగుద్దా? ఆయన ఏమన్నా చేయగలుగుతాడంటే ఏమీ చేయలేకపోతున్నాడు ఆయన. ఈ భారం అంతా కూడా ఎక్కువైపోయింది. ఆ భారాన్ని తొలగించాలంటేనే దేవుడేమో పాపానికి దూరంగా ఉంటాడుగా దేవుడు. ఇప్పుడు హృదయం అంతకుముందు దావీదు గారు ఏమన్నాడు? దావీదు గారి గురించి దేవుడు
దావీదు నా హృదయం.
నా హృదయానుసారుడు దావీదు అన్నాడు కదా. దావీదు గారిని గురించి దేవుడు పలికిన మాట ఏంటంటే, నా హృదయానుసారుడు దావీదు, నా హృదయం ఎరిగిన వాడు అన్నాడు. ఇప్పుడు దావీదు గారు హృదయం ఎరిగిన వాడే. అయితే దావీదు గారు హృదయమును ఎరిగినవాడు కదా అని చెప్పేసి పాపమున్నా సరే ఆ పాపి యొక్క హృదయంలో దేవుడు నివసించడానికి ఇష్టపడతాడంటే ఇష్టపడ్డు. అందుకని ఆయన ఏం చేశాడు? ఆ హృదయాన్ని ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోయాడు. ఆ బయటికి వెళ్ళిపోవటం వల్ల అక్కడ ఏం ఏలుబడి చేస్తుందంటేని పాపము ఏలుబడి చేస్తుంది. ఆ యొక్క ఎముకల్లోనూ ఆరోగ్యం కాకుండాను అస్వస్థత కలిగింది ఆయన. ఆ ఎముకల యొక్క భారం వచ్చేస్తుంది. ఆరోగ్యం క్షీణించే స్థాయికి దిగజారిపోయాడు ఆయన. ఆయన ఆరోగ్యం ఆయన్ని విడనాడింది. ఆ ఎముకల్ని ఆరోగ్యము స్వస్థత లేకుండా అయిపోయింది. అది ఆ యొక్క అది ఆ విధంగాను ఆయన ఆ యొక్క బత్షెబ విషయంలో ఆయన చేసిన పాపము, ఆ యొక్క దోషము ఏ విధంగా అయితే దావీదు గారిని ఏలుబడి చేస్తుందో దాని గురించి ఆయన ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటుంటేనే, ఇక్కడ దేవాది దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు దావీదు గారు ఒక మంచి స్టేట్మెంటు పొందిన దావీదు గారు ఏంటి పాపంలో పడిపోయాడు. ఏ విషయంలో పడిపోయాడంటే ఒక స్త్రీ విషయంలో పడిపోయాడు. స్త్రీ విషయంలో పడిపోతే ఆ స్త్రీ విషయంలో నుంచి ఏంటి ఊరుకున్నాడా? ఆ స్త్రీని మాత్రమే ఆయన ఈ పాపంలో పడి ఊరుకున్నాడు అంటేని ఆ పాపాన్ని కప్పుకోవటానికి ఏం చేయాల్సి వచ్చిందంటేని ఒక నిరపరాధి ప్రాణం తీయాల్సి వచ్చింది కదా. ఒక నీతిమంతుడి ప్రాణాన్ని తీయాల్సి వచ్చింది. ఆ నీతిమంతుడి ప్రాణాన్ని తీయాల్సి వచ్చినప్పుడు ఆ పాపము ఏమైపోయింది? అప్పటికి
పాపం పరిపక్వంగా ప్రవేశించింది.
పాపము ఏళ్ళు తన్నిందంట. ఆ పాపము ఏళ్ళు తన్ని బలంగా నాటింది. కానీ ఇక్కడ దావీదు గారు ఏమంటున్నాడు ఇక్కడ? నా హృదయములో నీ బాణములు గట్టిగా
నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి.
ఏంటి ఇక్కడ నాటబడింది దేవుడు వదిలిన బాణమా? కాదు, దావీదు గారు చేసిన పాపము ఏళ్ళు తన్నేసినంతగా నాటబడిపోయింది. ఆ పాపము నాటబడేసరికి ఆ యొక్క పాపాన్ని పెరికివేయటానికి దేవుని యొక్క సహాయము అందట్లేదంతే. కానీ దేవుని సహాయము అందట్లేదంటే పూర్తిగా అందకుండా కూడా ఏమీ లేదు ఆయనకి దేవుని సహాయం. ఎమ్మటే ఆ పాపం నుంచి ఆయన్ని బయటికి తీసుకురావటానికి దేవాది దేవుడు చేసిన పని ఏంటంటే తన యొక్క ప్రవర్తన పంపించాడు. పంపించి ఏం చేస్తాడు ఆయన?
పాపం పరిపక్వంగా చేసి
ఇప్పుడు దావీదు గారు దేవుని హృదయానుసారుడే. దావీదు గారు స్తుతిస్తేని దురాత్మలు కూడా పారిపోయాయి. దావీదు గారు స్తుతించినప్పుడు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు దురాత్మలు సౌలుని విడిచిపెట్టి వెళ్ళిపోయాయి కదా. ఆ గొర్రెల్ని కాసుకుంటాను దావీదు గారు దేవుణ్ణి స్తుతించినప్పుడు దావీదు గారు యొక్క హృదయాన్ని బట్టి దేవుడు ఆనందించేవాడు. అలాంటి యొక్క దావీదు గారు పాపం చేస్తే దేవుడు క్షమించి వదిలేశాడంటేని వదల్లా, దాని యొక్క శిక్ష ఇక్కడ అనుభవిస్తున్నాడు ఆయన. అర్థమైందా? పాపము యొక్క పర్యవస్థానము దేవుళ్ళో నేనున్నాను కదా, దేవుణ్ణి నేను అంగీకరించాను కదా, యేసు ప్రభు యొక్క రక్తంలో నేను కడగబడ్డాను కాబట్టి ఇక నా దోషము ఏంటి పోయింది, ఇక నేను ఏ దోషము చేసినా ఇక అది ఆయన నేను పుట్టకముందే నా కొరకు ఆయన రక్తాన్ని సిందించేశాడు కాబట్టి నేను పుట్టిన తర్వాత నా ఇష్టం వచ్చినట్టు బతుకుతాను, దానికి ఇక యేసు రక్తంలో ఇంకా ఎన్ని కొట్టబడతాయని చెప్పేసి ఆ యొక్క గుడ్డుతనంతో కనుక వెళ్ళిపోయామనుకో, ఒకవేళ నువ్వు దేవుణ్ణి తెలుసుకుని కూడా మరలా అదే పాపంలో పడిపోతే, దేవుణ్ణి తెలుసుకున్నందుకు ఏమన్నా దేవుడు కనికరించి నిన్ను క్షమించినా కానీ ఆ యొక్క క్షమాపణ అనేది ఎలా వస్తుందంటే ఆ యొక్క శిక్ష అనుభవించిన తర్వాతే. శిక్ష మాత్రం కంపల్సరీగా అనుభవించాల్సిందే. ఎందుకంటే ఇక్కడ నతాను ప్రవర్త అంటాడు కదా దావీదు గారితోను, దేవుడు నీ ప్రాణం మాత్రం తీయుడు కానీ ఆ శిక్షను మాత్రం నువ్వు అనుభవించాలి అంటాడు. ఇక దేవుడు నన్ను చంపేస్తాడేమో, దేవుడు నన్ను ఉంచడేమో భూమి మీద అని చెప్పేసి దావీదు గారు భయపడుతున్న సమయంలో నతాను ప్రవర్త అంటాడు అన్నమాట, దావీదు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దేవుడు నిన్నైతే చంపడు కానీ ఆ యొక్క శిక్ష నువ్వు ఏదైతే పాపం చేసావో దాని యొక్క పర్యవక స్థానము నీవు అనుభవించాలి అన్నాడు ఆయన. దాని యొక్క భారము ఎలా ఉందంటే దావీదు గారి యొక్క నెత్తి మీద నుంచి పొర్లి పారుతుందంట పాపం. నెత్తి మీద నుంచి పొర్లి పారటం అంటే ఏంటి? ఎక్కడ ఆలోచన చేశాడు ఆయన బత్షెబ విషయంలో? ఆ యొక్క పాపాలన్నీ కూడా ఎక్కడ నుండి పని ఆలోచనలు తలంపులు అన్నీ కూడాను ఏవో రివైన్ అయిపోతున్నాయి ఆయన యొక్క హృదయంలోనూ తలంపుల్లోనూ కూడా. దానిని ఆయన తట్టుకోలేకపోతున్నాడు. దేవుని వైపు తిరిగి మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన. ఇదంతా కూడా జ్ఞాపకార్థ కీర్తన అంట. జరిగిన దానిని జ్ఞాపకం చేసుకుంటూ, ఇదిగో పలానప్పుడు నేను ఈ విధంగా ఉంటే దేవుడు నన్ను ఈ విధంగా క్షమించాడు, కానీ దేవుడైతే క్షమించాడు కానీ నేను దాని నుంచి ఆ యొక్క పాపం, నేను చేసిన పాపానికి శిక్ష మాత్రం పొందాల్సి వచ్చింది అన్నట్టుగాను దావీదు గారు చెప్పుకుంటూ వస్తున్నాడు. ఏంటి దావీదు గారి జీవితంలో జరిగింది చాలా గొప్ప కార్యాలు చూశాడు దావీదు గారు. అయినా కానీ దేవుడు దావీదు గారిని నువ్వు పాపం చేసినా నువ్వు నా మనిషివి, నీవు నన్ను స్తుతించావు కాబట్టి నీకు ఆ పాపంలోంచి నేను విడిపించేస్తాను అని చెప్పేసి దేవుడు పాపంలోంచి విడిపించాడు. ప్రాణం మాత్రం పోకుండా కాపాడాడు. కానీ శిక్ష మాత్రం అనుభవించాల్సిందే. పాపం చేస్తే ఎవరైనా సరే ఆ శిక్ష మాత్రం అనుభవిస్తూనే ఉన్నాడు. నా పాపములను బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీద పొర్లిపోయి ఉన్నవి. నేను మొయ్యలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నా మూర్ఖత్వ వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. దేనివల్ల అంట ఆయనకి కలిగింది అది? దేనివల్ల ఆయనకి గాయాలు కలిగినాయి? మూర్ఖత్వ వలనంట. మూర్ఖుడి కింద ప్రవర్తించాడంట ఆయన. నేను కొన్ని కొన్నిసార్లు మనం కూడా అలాగే ప్రవర్తిస్తాం, కొన్ని కొన్నిసార్లు అలాగే ప్రవర్తిస్తూ ఉంటాం, మూర్ఖుల వలెనే ప్రవర్తిస్తూ ఉంటాం. ఆ యొక్క మూర్ఖత్వత అనేది మనలో ఉంటేనే మనము ఎదుటి వాళ్ళకి ఎలా ఉంటామంటేనే దుర్వాసన కొట్టేవాళ్ళుగా ఉంటాం. అది దుర్వాసన కొట్టడమే కాకుండాను ఆ యొక్క గాయములు స్రవిస్తూ ఉంటాయంట. స్రవిస్తడం అంటే తెలుసు కదా, ఎక్కడన్నా మనకు ఒంటి మీద ఏదన్నా ఒక పుండు పడింది అనుకో, ఆ పుండు తగ్గకపోతుంటేనే దాని మీద ఏదన్నా మనం మందు రాసినా, ఏదన్నా పౌడర్ లాంటిది ఏదన్నా వేసినా ఆ యొక్క పుండు మేంచి రసి కారుతూ ఉంటుంది కదా. మనము కుష్ఠరోగుల్ని చూస్తే కుష్ఠరోగుల యొక్క ఆ యొక్క కుష్టు పుళ్ళు ఎలా ఉంటాయంటే బహు భయంకరంగా ఉంటాయి. అవి ఆ యొక్క రసిని స్రవిస్తూ దుర్వాసన కొట్టేవిగా ఉంటాయి. ఇది మనము కుష్ఠరోగిని చెప్పుకుంటుంటే ఇది శరీర తత్వాన్ని బట్టి మాట వరుస చెప్పుకుంటున్నాం, కానీ ఇక్కడ ఆత్మీయతలో కుష్టి కలిగితే ఇది ఇలాంటి అనుభవమే కలుగుద్ది ఇక్కడ. అర్థమైందా? ఈ దేహానికి కుష్టి కలిగిందనుకో పుండు మాత్రం కనపడుద్ది. ఇదే ఆత్మీయతలోను కుష్టి కలిగితే, మన యొక్క ఆత్మీయ జీవితం కుష్టి కలిగిందిగా ఉందనుకో, ఇదిగో దేవుడు కూడా విడిచిపెడతాడు మనల్ని. ఆ యొక్క కుష్టి కలిగిన ఆ యొక్క పుళ్ళన్నీ కూడా ఏమవుతాయంటేని ఏంటి, ఆ యొక్క స్రవిస్తూను అవి దుర్వాసన కొడతా ఉంటాయి. ఇక మన జీవితం ఎక్కడికి వెళ్ళినా సరే మన నోటెంట వచ్చే మాటలు కంపు కొట్టేవిగానే ఉంటాయి. మనం ఎవరితో మాట్లాడినా ఏంటి, మనం ఎవరితో మనం సహవాసం చేసినా, మన యొక్క ప్రయాణంలో ఎవరితో అన్నా కలిసినా మనం ఏం చేస్తూ ఉంటామంటే మన మాటను బట్టి వాళ్ళు మనల్ని అంచనా వేసి వీడు మంచివాడు కాదు, అసలు వీడితో జాగ్రత్తగా ఉండము, అసలు వీడితో మాట్లాడటమే తప్పు అన్నట్టుగాను పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. దేనిని బట్టి వెళ్ళిపోతారంటేని మన యొక్క కంపు కలిగిన నోటి మాటలను బట్టి.
అర్థమైందా? ఇది ఇక్కడ మనం ఈ పూట దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఇవి. ఏంటి ఎలా ఉన్నదంట? నా మూర్ఖత్వ వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు. శరీరములో ఆరోగ్యం లేకపోతే కలిగేది తాపమే. శరీరములో ఆరోగ్యము లేకపోతే కలిగేది తాపమే. శరీరములో ఆరోగ్యం ఉండాలంటే హృదయమునందు ఏముండాలి? దేవుని యొక్క భయం ఉండాలి, దేవుణ్ణి గురించిన స్తుతి ఉండాలి, దేవుణ్ణి గురించిన ఆలోచనలు ఉండాలి, సృష్టికర్తను గురించిన జ్ఞాపకాలు మన హృదయములో ఉన్నప్పుడు మన హృదయములో ఏముండదు అమ్మా? మన శరీరంలో ఏముండదంటే రోగం ఉండదు కదా. మన బతుకు కంపు కొట్టేదిగా ఉంటుందా? మన యొక్క బ్రతుకు ఎదటి వాళ్ళకి ఏ విధంగా ఉన్నది అనేది ఇక్కడ ఏంటి మనం నేర్చుకోవాలి. ఏంటి మన హృదయములో నా శరీరములో ఆరోగ్యము లేదు అంటున్నాడు ఆయన. ఎందుకుండిద్ది ఆరోగ్యం? హృదయమునందు దేవుడు లేకపోతే ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఆరోగ్య ప్రదాతే కదా ఆరోగ్యం ఇవ్వాలి, అవయవాలు నిర్మించేవాడే కదా ఆరోగ్యం ఇవ్వాలి, ఆయనే కదా అవయవ నిర్మాత కదా. తల్లి గర్భమందు పిండమునై ఉన్నప్పుడే నా కన్నులు నిన్ను చూసినాయి అంటున్నాడు కదా. ఆ పిండానికి ఆయన ఏమి రూపించాడు? ఎన్ని అవయవాలు రూపించాడు? అటువంటి యొక్క అవయవ నిర్మాత అయిన దేవాది దేవుణ్ణి విడిచిపెట్టి నేను ఆరోగ్యకరంగా ఉంటాను అంటే ఏ విధంగా ఉండగలుగుతాం మనం? మన వల్ల అవుద్దా? అవదు. అందుకని మన పాపము, మన దోషము ఏదైతే ఉందో దానిని ఇక నుంచి విడిచిపెట్టి ఇక మీదట దేవుని యొద్ద మరొక్కసారి మనము చేసుకుందాం. ఏమనంటే, ప్రభా ఇంకొక అవకాశం నాకు ఇవ్వు, నేను మరి ఎన్నడూ కూడా నాయన ఇలాంటి పాపపు జీవితంలోంచి నేను జీవించడానికి ఇష్టపడట్లేదు, నన్ను దీనిలోంచి బయటికి తీయని చెప్పి దేవుని ముందు అడుగుదాం. దేవుడు తన పరిశుద్ధమైన వాక్యం మన కొరకు దీవించునుగాక.